ఒక దేశపు రాజు వృద్ధాప్యంలో ఉన్నాడు. తన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించి పాలనా బాధ్యతలను స్వీకరించడానికి తన కుమారుడు సిద్ధంగా ఉండాలని అతను కోరుకున్నాడు. ఒక మంచి నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు తన కుమారుడికి ఉండాలని ఆ రాజు ఆశించాడు. అందుకే అతను యువరాజును దగ్గరలో ఉన్న ఒక గురువు వద్దకు పంపాడు. యువరాజు గురువును కలిశాడు. గురువు ఏమి చేశాడో తెలుసా? అతను యువరాజు వైపు చూసి ఇలా అన్నాడు, చూడు, నువ్వు ఇప్పుడే దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళు. కొన్ని రోజులు అడవి మధ్యలో ఒక చోట కూర్చో. అక్కడ నీ చెవికి వినిపించే శబ్దాలను శ్రద్ధగా విని నాకు తెలియజేయు అన్నాడు. కొన్ని రోజుల తరువాత ఆ యువరాజు గురువు దగ్గరకు వెళ్ళి, గురువుగారు, నేను అడవిలో జంతువుల శబ్దాలను, అలాగే ఉరుములు, మెరుపులు, వర్షం శబ్దాలను కూడా విన్నాను అన్నాడు. ఆ గురువు ఆలోచించాడు, నువ్వు ఇంకా సరిగ్గా వినలేదు. మళ్ళీ అడవికి వెళ్ళు, కొన్ని రోజులు అక్కడే ఉండి విన్న తర్వాత తిరిగిరా అన్నాడు. యువరాజుకు ఏమీ అర్థం కాలేదు, కాని గురువు ఆజ్ఞను ఎలా కాదనగలడు? కాబట్టి అతను మళ్ళీ అడవికి వెళ్ళి ఒక చోట కూర్చుని కొంత సమయం శ్రద్ధగా విన్నాడు. కొన్ని రోజుల తర్వాత అతను గురువు వద్దకు తిరిగి వచ్చి ఇలా అన్నాడు, గురువుగారు, ఈసారి నేను తేనెటీగలు ఎగురుతున్న శబ్దం, నీటి మెత్తని ప్రవాహం వంటి కొన్ని సున్నితమైన శబ్దాలను విన్నాను అన్నాడు. గురువు నవ్వి ఇలా అన్నాడు, నువ్వు మళ్ళీ అడవికి వెళ్ళి మరికొన్ని రోజులు శ్రద్ధగా మరియు పూర్తిగా విని తిరిగిరా అన్నాడు. యువరాజుకు మరింత గందరగోళం పెరిగింది మరియు అతనికి ఏమీ అర్థం కాలేదు. అతను మళ్ళీ అడవికి వెళ్ళి నిశ్శబ్దంగా ఒక చోట కూర్చున్నాడు. అతను ధ్యానంలో పూర్తిగా నిమగ్నమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత అతను ఇంతకు ముందు ఎప్పుడూ వినని శబ్దాలను వినడం ప్రారంభించాడు. తన గురువు తన నుండి ఇదే ఆశిస్తున్నాడని అతను అర్థం చేసుకున్నాడు. వెంటనే అతను గురువు వద్దకు పరుగెత్తుకు వెళ్ళి ఇలా అన్నాడు, గురువుగారు, ఈసారి నేను చెవులకు సాధారణంగా వినిపించని కొన్ని శబ్దాలను కూడా వినగలిగాను. పువ్వు వికసించే శబ్దం, సూర్యుడి వేడి వల్ల భూమి వేడెక్కుతున్నప్పుడు వచ్చే శబ్దం, మరియు ఉదయపు మంచు బిందువులను గడ్డిపరకలు త్రాగే శబ్దం అన్నాడు. అప్పుడు గురువుగారికి సంతృప్తి కలిగి ఆ యువరాజు వైపు చూసి ఇలా అన్నాడు, చూడు, ఇప్పుడు నీకు దేశాన్ని పాలించే అర్హత వచ్చింది అని అంటాడు. ఈ కథ సారాంశం ఏమంటే, తన ప్రజల యొక్క ప్రతి అదృశ్యమైన మాటను మరియు హృదయ స్పందనను వినే రాజు మాత్రమే పాలించడానికి అర్హుడు. తన ప్రజల భావాలను నిజంగా అర్థం చేసుకునే రాజు అగ్రగణ్యుడు.
కేవలం ఎవరు ఏమి చెప్పినా నిజం అని నమ్మే వ్యక్తి అస్సలు రాజు కాదు. ఏ రోజున ఒక రాజు తన ప్రజల భావాలను వినడానికి నిరాకరిస్తాడో ఆ రోజు నుండి ఆ దేశం పతనమవడం ప్రారంభమవుతుంది. ఇదే గురువు యువరాజుకు బోధించింది. కేవలం మాట్లాడే మాటలను విని మోసపోకూడదు. భావోద్వేగాలను కూడా వినడంలోనే నిజమైన పరిణతి ఉంటుంది. తమ ప్రజల భావాలను అర్థం చేసుకొని రాజులు నిలబడలేరు. అలాంటి దేశాలలో తరచుగా అశాంతి వస్తుంది. అలా ఉంటే తరచుగా పాలన మారుతూ ఉంటుంది. పెట్ట కథ. ఒక దేశంలో ఒక జైలులో ముగ్గురు ఖైదీలు మాట్లాడుకుంటున్నారు. వారిలో ఒకడు ఇలా అన్నారు, నేను ఈ దేశపు రాజుకు వ్యతిరేకంగా మాట్లాడాను, అందుకే నన్ను పట్టుకుని ఇక్కడ పడేశారు అని. మరొకడు ఇలా అన్నాడు, నేను ఈ దేశపు రాజుకు అనుకూలంగా మాట్లాడాను, అయినా నన్ను పట్టుకుని ఇక్కడ పడేశారు అని. మూడో వ్యక్తి అన్నాడు, నేనే ఈ దేశపు రాజు అని. అంటే దానర్థం ఆ రాజ్యం అంతటి అశాంతితో ఉందని అర్థం.